Hello అండి, నేను మీ గాయత్రి. ఈరోజు attakodhalu కథతో మీ ముందుకు వచ్చేసాను. ఏంటి ఇటువంటి కథలు రొటీనే అని అనుకుంటున్నారా? కాదండి. మన ఇంటిలో మన కూతురు వంటగదిలో ఏదో చిన్న పొరపాటు చేసిందనుకోండి, పర్వాలేదులే అని బుజ్జగిస్తాం. అదే పొరపాటు మన ఇంటి కోడలు చేస్తే కేకలు వేస్తాం. ఎందుకు ఈ పక్షపాతం? తను మన ఇంటి రక్తం కాదనా? బయట నుండి వచ్చిన వ్యక్తి అనా? ఇటువంటి సమాజంలో మనం ఉన్నామా అనిపిస్తుంది అప్పుడప్పుడు. కానీ నా కథలో ఉన్న అత్తగారు కోడలికి బంగారు భవిష్యత్తు ఇద్దామనుకుంటుంది. అయితే ఆ కోడలు అత్తగారి అభిప్రాయాన్ని అర్థం చేసుకుంటుందా లేదా ఆమె నిర్ణయాన్ని తిరస్కరిస్తుందా తెలుసుకోవాలంటే వీడియో స్టార్ట్ చేయాల్సిందే. అంతకంటే ముందు మీకు ఒక చిన్న రిక్వెస్ట్. Voice of Gayatri ఛానల్లో కథలు నచ్చితే లైక్ చేయండి, ఇంకొంతమందికి షేర్ చేయండి, మీ అభిప్రాయాన్ని ఒక చిన్న కామెంట్ చేయండి. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. Welcome to my channel voice of Gayatri. మనసంతా అలజడిగా ఉంది. మొండితనానికి ఒక హద్దు ఉంటుంది. అత్తగారు చెప్పిన మాటని గౌరవించాలి అని ఏ కోడలికి ఉంటుంది? నా పిచ్చిగాని. ఇంతకీ నేనెవరో మీకు చెప్పలేదు కదా. నేనేనండి ఈ కథలో అత్తగారిని, తెలుగింటి అత్తగారిని. అత్తగారు అంటే మీకు సూర్యకాంతం గుర్తొచ్చిందా? నేను అలాంటి అత్తగారిని కాదు. అత్తగారు కోడలిని ఎంత ప్రేమగా చూసుకున్నా కోడలికి ఎప్పటికీ అత్తగారు నచ్చరు. ఎందుకంటే అత్త అత్తే, అమ్మ కాదు కదా. ఇప్పుడు నా పరిస్థితి ఏంటో తెలుసా? గుండెలో అగ్ని పర్వతాన్ని మోస్తున్నాను. అయినప్పటికీ నా కోడలికి మంచి చేయాలనుకుంటున్నాను. కానీ ఆమె అర్థం చేసుకోదే. అయినా ఈ అత్త పాత్ర పోషించడం అంత ఈజీ కాదండి. ఇంతకీ నాకు వచ్చిన కష్టం ఏంటి? నా మొండి కోడలు, అదేనండి నా చిన్న కోడలు, నా జీవితంలోకి ఎలా వచ్చిందో చెప్తాను వినండి. నాకు ఇద్దరు కొడుకులు. వాళ్ళు 10 ఏళ్ల వయసులోపు ఉన్నప్పుడే నా భర్తను పోగొట్టుకున్నాను. ఒంటరి జీవితం, ఇద్దరు పిల్లల బాధ్యత. ఆడదానికి భర్త తోడు ఎంత అవసరమో అర్థమైంది. ఒంటరిగా నడవటం, ఒంటరిగా ఏడవటం, ఒంటరిగా బాధపడటం అలవాటైపోయింది. ఎంతో కష్టపడి పిల్లలిద్దరినీ వారు కోరుకునే చదువులనే చదివించాను.
నా జీవితంలో ఆనందపడిన క్షణాల కన్నా కన్నీటితో గడిపిన రోజులే ఎక్కువ. పిల్లలు పెద్దవారై ఉద్యోగాల్లో స్థిరపడ్డారు. ఒకరోజు పెద్దోడు పెళ్లి చేసుకొని అమ్మాయిని ఇంటికి తీసుకువచ్చాడు. పెద్దోడు ఇంత పని చేస్తాడని నేనెప్పుడూ ఊహించలేదు. మనసు కలుక్కుమంది. మాట బయటకు రాలేదు. గుండెలో బాధ గొంతులోనే ఆగిపోయింది. కూలబడిపోయాను. ఇంకా చేసేదేముంది, ఆహ్వానించడం తప్ప. కానీ కోడలిని మనసులోకి ఆహ్వానించగలనా? కాలమే అన్నిటికీ సమాధానం చెబుతుంది అని నాకు నేనే సమాధానం చెప్పుకున్నా. రోజులు గడుస్తున్నాయి. పెద్ద కోడల్ని బాగా పరిశీలించాను. సంస్కారవంతమైన కుటుంబం నుండే వచ్చింది. చక్కని మాట తీరు, పెద్ద చదువులే చదివింది. కుటుంబాన్ని నడిపించగల సామర్థ్యం తనకి ఉంది. పెద్దలు అంటారు కదా, అత్త ఎప్పటికీ అమ్మ కాదు, కోడలు ఎప్పటికీ కూతురు కాదు అని. అదే మా మధ్య ఉన్న బంధం. కొడుకు ముందు ఒకలా, కోడల ముందు ఇంకోలా నటించే అత్తగారిని కాదు నేను. ఏదైనా ముక్కు సూటిగా మాట్లాడతాను. ఇద్దరు ఆడవాళ్ళు ఒకే ఇంటిలో ఉంటే భేదాభిప్రాయాలు రావటం సహజం. అందులోనూ వాళ్ళు అత్తాకోడలు అయితే మరిన్ను. నేను ఒకటి చెప్తాను, ఆమె మరొకటి చేస్తానంటుంది. కానీ నాతో వాదన పెట్టుకోదు. నా చెప్పు చేతుల్లోనే తాను ఉంటుంది అని నన్నే భ్రమపడేటట్టు చేస్తుంది. కానీ తన మాటే నెగ్గించుకుంటుంది. అది కూడా నా మనసు నొప్పించకుండా. ఆమెలో నాకు ఆ చాకచక్యం నచ్చింది. పెద్దోడు నాతో మాట్లాడుతున్నాడు అనుకోండి, 10 సార్లైనా నా కోడలు వాడిని పిలుస్తుంది. అప్పుడే తనకి ఏవేవో గుర్తొస్తాయి. తన భర్త తనతోనే ఉండాలనే స్వార్థం స్పష్టంగా అర్థమవుతుంది. కానీ ఆ స్వార్థం నాకు ముచ్చటేస్తుంది. నా కొడుకుని తను అంతగా ప్రేమిస్తుంది. ప్రేమించే భార్య నా కొడుకుకి దొరకటం నా అదృష్టమే కదా. అలా 2 ఏళ్లు గడిచిపోయాయి. మనవరాలు కూడా మా కుటుంబంలోకి వచ్చేసింది. ప్రశాంతంగా రోజులు గడిచిపోతున్నాయి. మరి చిన్నోడి పెళ్లి గురించి ఆలోచించాలి కదా. పెద్దోడిలా తెలివైన అమ్మాయిని ప్రేమిస్తే పర్వాలేదు, కానీ ఎటువంటి అమ్మాయిని ఇష్టపడతాడో అని కాస్త భయం వేసింది. ఆ భయాన్ని చిన్నోడు ముందు ఉంచాను. అమ్మా, నువ్వు సెలెక్ట్ చేసిన అమ్మాయినే నేను చేసుకుంటాను అని హామీ ఇచ్చాడు. ఇక నా ఆనందానికి అవధులు లేవు. పెద్దోడి పెళ్లి విషయంలో కోల్పోయిన పెద్దరికాన్ని భుజాలపై వేసుకున్నాను. పెళ్లి సంబంధాలు వెతకటం మొదలుపెట్టాను. పెళ్లి అనేది ప్రతి ఒక్కరి జీవితంలో జరిగే ముఖ్యమైన తంతు. చిన్నోడు అటువంటి బాధ్యతను నాకు అప్పగించాడు. వాడికి అనుకూలమైన అమ్మాయిని వెతకాలి. నా చిన్న కోడలికి ఎలాంటి లక్షణాలు ఉండాలంటే ధైర్యం. ధైర్యం లేని వారి వద్ద జ్ఞానం ఉన్నా ఫలితం ఉండదు. ధైర్యం ఉంటేనే ఏదైనా సాధించగలం. ఈ ధైర్యమే కష్ట సమయాల్లో మంచి ఆలోచనలను ఇస్తుంది. ఆడవాళ్లకు ఉండే ఆ ధైర్యమే కుటుంబాన్ని ముందుకు నడిపిస్తుంది.
ధైర్యం ఉంటేనే నాయకత్వం లక్షణాలు ఉంటాయి. ఇంటి ఇల్లాలికి నాయకత్వ లక్షణాలు ఎంతో అవసరం. ఆ నాయకత్వంతోనే కుటుంబ సభ్యుల్ని ఒక త్రాటిపై నడిపించగల నేర్పు నా కోడలికి ఉండాలి. చిన్నోడు పెళ్లి చూపులకు ముహూర్తం సిద్ధమైంది. అమ్మాయిని చూశాను. అందం, అనుకవ, అమాయకత్వం ఆమెలో స్పష్టంగా నాకు కనిపిస్తున్నాయి. మాట కలిపాను. బెరుకుగా సమాధానమిచ్చింది. ఎంతవరకు చదివావు అని అడిగాను. తటపటాయించింది, కానీ సమాధానం చెప్పలేదు. ఎందుకో నా మనసుకు ఆమె నచ్చలేదు. నేను అనుకున్న లక్షణాలు ఆమెలో కనిపించలేదు. ఇంటికి తిరుగు ప్రయాణమయ్యాం. రాత్రి భోజనాల దగ్గర అందరం కూర్చున్నాం. పెద్ద కోడలు భోజనం వడ్డిస్తుంది. పెద్దోడు, అమ్మా, అమ్మాయిని చూసి వచ్చాం కదా, వాళ్లకు ఏం సమాధానం చెప్పాలి అనుకుంటున్నావు అని అడిగాడు. అమ్మాయి నాకు పెద్దగా నచ్చలేదురా అన్నాను. ఏమైందత్తయ్యా, అమ్మాయి లక్షణంగానే ఉంది అంది నా పెద్ద కోడలు. నేను ముభావంగా ఉండిపోయాను. చిన్నోడు భోజనం మధ్యలోనే చెయ్యి కడిగి అక్కడి నుండి వెళ్ళిపోయాడు. నాకు అర్థమైంది, చిన్నోడికే కాదు అందరికీ కూడా అమ్మాయి నచ్చింది. వీళ్ళందరూ పైపైన మెరుగులు చూస్తున్నారు, కానీ నేను ఆమె అంతరంగాన్ని పరిశీలించాను. ఇంత బెరుకుగా ఉన్న అమ్మాయి కుటుంబ బాధ్యతలను తీసుకునే సామర్థ్యం ఎక్కడ వస్తుంది? చూడటానికి చాలా అమాయకంగా కనిపిస్తుంది. ఇప్పుడు నేను ఏం నిర్ణయం తీసుకోవాలి? ఆలోచనలు నన్ను స్థిమితంగా ఉంచటం లేదు. ఈ సంబంధం వద్దని చెప్పి చిన్నోడి మనసును బాధ పెట్టడం నాకు ఇష్టం లేదు. ఇక వేరే ఆలోచనకి త్రావివ్వకుండా ఆ అమ్మాయితోనే చిన్నోడి పెళ్లిని ఖాయం చేసేశాను. చిన్నోడితో సహా అందరూ చాలా సంతోషించారు. కానీ నా మనసు ఆందోళనగానే ఉంది. జరగాల్సిన పెళ్లి జరిగిపోయింది. నా చిన్న కోడలు నా ఇంట్లో అడుగుపెట్టింది. రోజులు గడుస్తున్నాయి. చిన్న కోడల్ని దగ్గర నుండి పరిశీలించటం మొదలుపెట్టాను. ఆమెది చిన్నపిల్ల మనస్తత్వం. చీటికి మాటికి అలుగుతుంది. సొంతంగా ఏ నిర్ణయం కూడా తీసుకోలేదు. బయటికి వెళ్ళాలంటే తప్పనిసరిగా తోడు ఉండాలి. అన్నింటికీ భర్తపై ఆధారపడుతుంది. ఈ పద్ధతి నాకు నచ్చలేదు. అసలు నా చిన్న కోడలిది తప్పే కాదు, ఆమె తల్లిదండ్రుల పెంపకానిది తప్పు. చాలా గారాబంగా పెంచారు. కనీసం తన పనులను తను చేసుకోవటం కూడా నేర్పలేదు. ఈ రోజుల్లో ఆడపిల్లలు ఎలా ఉండాలి, ఎంత ధైర్యంగా ఉండాలి, ఎటువంటి సమస్యలు వచ్చినా ఎదుర్కొనేటట్టు ఉండాలి, స్వతంత్ర నిర్ణయాలు తీసుకునే సామర్థ్యం ఉండాలి, రేపు తనకు పుట్టబోయే పిల్లల బాధ్యతను నిర్వర్తించగల నేర్పు ఉండాలి, తన కాళ్ళ మీద తను నిలబడే ఆర్థిక స్వాతంత్రం ఉండాలి. నాకే కనుక కూతురు ఉంటే నేను అలాగే పెంచేదాన్ని. ఇప్పుడేమీ మించిపోలేదు.
తను కూడా నా కూతురే. నా కూతుర్ని అయితే ఎలా పెంచుతానో నా కోడల్ని కూడా అలాగే తీర్చిదిద్దుతాను అని గట్టిగా నిర్ణయం తీసుకున్నాను. నేను చేయబోయే ఈ ప్రయత్నాన్ని చదువుతో మొదలు పెడదామని అనుకున్నాను. మధ్యలో ఆపేసిన చదువును తిరిగి ప్రారంభించమని చిన్న కోడలికి చెప్పాను. తనకు చదువుపై ఆసక్తి లేదని చెప్పింది. నేను బలవంతం చేశాను. 3 రోజులు తిండి మానేసి అలిగి కూర్చుంది. చివరకు నాకు తప్పలేదు. బుజ్జగించాను, అలక తీర్చాను. తనకు ఏ రంగంలో ఆసక్తి ఉందో తెలుసుకున్నాను. బ్యూటీషియన్ కోర్సు చేస్తాను అన్నది. మంచిదే కదా. వెంటనే ప్రొఫెషనల్ బ్యూటీషియన్ కోర్సులో చేర్పించాను. 18 నెలలలోనే కోర్సు పూర్తి చేసింది. ఇంటిపైన ఉన్న రూమ్ని బ్యూటీ పార్లర్గా మార్చేశాను. కొంచెం నా మనసు కుదుటపడింది. నా కోడలికి ఆర్థిక స్వాతంత్రం వచ్చేసింది. మరో విషయంపై ఇప్పుడు దృష్టి పెట్టాను. ఏమిటి అంటారా? తోడు లేకుండా నా కోడలు బయటకు వెళ్ళదు. తన పార్లర్కి ఏమి అవసరమైనా తన భర్త వచ్చినంత వరకు ఎదురు చూసుకొని తన భర్తతో పాటే వెళ్తుంది. అలా ఆధారపడటం నాకు నచ్చలేదు. బయటకు వెళ్ళే అవసరం పడితే ఒంటరిగానే వెళ్ళి పని ముగించుకొని రావాలి. కానీ అన్నింటికీ భర్తపై ఆధారపడకూడదు అని చెప్పాను. నాకంత ధైర్యం లేదు అంటూ కుండ బద్దలు కొట్టేటట్టు చెప్పింది. పద్ధతి మార్చుకోమన్నాను, ధైర్యం తెచ్చుకోమన్నాను. ఏడుస్తూ గదిలోకి వెళ్ళిపోయింది. మా చిన్నోడు నా దగ్గరకు వచ్చాడు. ఎందుకమ్మా తనని ఇబ్బంది పెడతావు? తనకు నేను తోడున్నాను కదా, తన కూడా నేను వెళ్తే ఏమైంది అంటూ నాపై చిరాకు పడ్డాడు. నాది చేదస్తం అనుకుంటున్నాడు. కానీ దాని వెనక ఉన్న నా ఉద్దేశంను అర్థం చేసుకోలేదు. మరి ఇప్పుడు నేను ఏం చేయాలి? నా కోడలు పిరికితనాన్ని ఎలా దూరం చేయాలి ఆలోచించాను. అద్భుతమైన ఐడియా వచ్చింది. తన పుట్టినరోజు సందర్భంగా ఒక స్కూటీని బహుమతిగా ఇచ్చాను. ఎగిరి గంతేసింది. నన్ను పట్టుకొని చుట్టూ తిప్పేసింది. Thank you అత్తయ్య అంటూ నా బుగ్గ మీద ముద్దు పెట్టేసింది. చెబితే మీరు నమ్మరు, కానీ 5 ఏళ్ల పిల్లలా ప్రవర్తించింది. కొన్ని క్షణాల్లోనే తనకు అసలు సమస్య గుర్తొచ్చింది. నాకు డ్రైవింగ్ రాదుగా, ఎలా అంటూ ఆలోచనలో పడింది. నేను నేర్పిస్తానుగా అంటూ చిన్నోడు భరోసా ఇచ్చాడు. కొన్ని రోజుల్లోనే స్కూటీ నడపటం నేర్చుకుంది. డ్రైవింగ్ చేయాలనే సరదా కోసం బయటికి వెళ్లాల్సిన పనులని తానే ముగించుకొని వచ్చేది. నా మనసు కాస్త కుదుటపడింది. రోజులు గడుస్తున్నాయి. నేను నా చిన్న కోడలికి బాగా దగ్గరైపోయాను. తను నాపై అలిగినా నేను నొచ్చుకోను. నాపై కోపం తెచ్చుకున్నా పట్టించుకోను. ఆ అలక కోపం పెనంపై చెల్లిన నీరులాంటిది, చప్పున ఆవిరైపోతుంది. అత్తయ్య అత్తయ్య అంటూ నా చుట్టే తిరుగుతుంటుంది. ఎన్ని ప్రయత్నాలు చేసినా తనను పూర్తి ధైర్యవంతురాలుగా మార్చలేకపోయాను.
అప్పుడప్పుడు కాస్త బెరుకుతనం తన ముఖంలో కనిపిస్తూ ఉంటుంది. ఆ అమాయకపు చూపులు నా కళ్ళ ముందు ఎప్పుడూ మెదులుతూనే ఉంటాయి. ఆమె ఒక చిన్నపిల్ల అని నేను అనుకుంటాను. అప్పుడే ఓ చంటి బిడ్డకు తెల్లైపోయింది. అయినప్పటికీ ఎప్పుడూ నా ఆలోచనలు నా చిన్న కోడలు చుట్టూనే తిరుగుతుంటాయి. ఆ అమాయకత్వంలో ఏం పొరపాట్లు చేస్తుందో, దానిని నేను ఎలా సరిదిద్దాలో అని. రోజులన్నీ మనవి కాదు అని అంటారు కదా, అదే నా జీవితంలో ఎదురైంది. ఓ పిడుగులాంటి వార్త నా మీద పడింది. చిన్నోడి హఠాత్ మరణం. డాక్టర్లు కారణాలు ఏవేవో చెప్పారు. కానీ వాడు మా మధ్య లేడు అన్నదే నిజం. ఆ నిజాన్ని తట్టుకోలేకపోయాను. అబద్ధమైతే బాగుండు అనిపించింది. భూమి మీదకి వస్తాం, కొన్నాళ్ళు ఉంటాం, ఎంతో కొంత నేర్చుకుంటాం, మళ్ళీ వెళ్ళిపోతాం. ఇది జగమరిగిన సత్యం నాకు తెలుసు. కానీ ప్రేగుబంధం కదా, ఆ నిజాన్ని జీర్ణించుకోలేకపోయాను. గుండెని ఎవరో రంపంతో కోసేసినట్టుగా అనిపిస్తుంది. నేను ఇలా కుమిలిపోతే నా చిన్న కోడలి పరిస్థితి ఏంటి? ఆ అమాయకపు చూపులు నన్ను తడిమాయి. ధైర్యం తెచ్చుకున్నాను. గుండెలు బాదుకుంటూ ఏడుస్తున్న ఆమెను ఓదార్చలేకపోయాను. 3 నెలలు గడిచింది. కాలమే గాయాన్ని మాన్పుతుంది అంటారు. కానీ ఆ కాలమే నా గాయాన్ని రేపుతుంది. కొడుకు చనిపోయాడని గుండెకోత ఒకవైపు, నా కోడలి భవిష్యత్తు గురించి యాతన మరోవైపు. నా చిన్న కోడలు చాలా పిరికిది. నా కొడుకు లేకుండా అడుగు కూడా ముందుకి వేయలేదు. ఒంటరి జీవితం ఎంత నరకమో నాకు తెలుసు. ఆ కష్టం తనకి తెలియనివ్వకూడదు. మరి నేను తన జీవితకాలం తోడు ఉండగలనా? కష్టమే. ఎందుకంటే వయసు పైబడి ఉన్నాను. ఎంతకాలం తనకి తోడు ఉండగలను? బాగా ఆలోచించాను. ఓ నిర్ణయం తీసుకున్నాను. ధైర్యం తెచ్చుకొని చిన్న కోడలి దగ్గరికి వెళ్ళాను. మంచి సంబంధం చూసి పెళ్లి చేస్తానని చెప్పాను. ఆమె ఏమీ మాట్లాడలేదు. మౌనంగా కూర్చుంది. ఓ ఆడది ఒంటరిగా బ్రతకటం ఎంత కష్టమో, మగతోడు ఎంత అవసరమో అర్థమయ్యేటట్టు చెప్పాను. నా ఒంటరి జీవితంలో ఎదురైన చేదు అనుభవాలను కూడా తెలియజేశాను. మా చుట్టూ ఉన్న నిశ్శబ్దం బద్దలైంది. నా చిన్న కోడలు బోరున ఏడ్చింది. ఆమెను సముదాయించలేకపోయాను. కాసేపటికి ఏడుపు ఆపింది. కళ్ళు తుడుచుకుంది. నా వైపు తిరిగి, అత్తయ్య, నేను ఎప్పటికీ ఒంటరిని కాదు. మీ అబ్బాయి తోడు నేను బ్రతికున్నంత వరకు నాతోనే ఉంటుంది. భౌతికంగా ఆయన నాతో ఉండకపోవచ్చు, కానీ నేను ఈ పరిస్థితులతో పోరాడాలి. నా ముందు ఒక బాధ్యత ఉంది. నా బిడ్డ భవిష్యత్తుకు మంచి దారిని చూపించాలి. బెరుకుతనంతోనే ఈ ఇంటిలో అడుగుపెట్టాను. మీరు బోలెడంత ధైర్యాన్ని నాలో నింపారు. అత్త కూడా అమ్మ అవుతుందని నిరూపించారు. జీవితం ఎలా గడుస్తుందో అనే భయం నాకు లేదు. నా కళ్ళ ముందు నా గమ్యం మాత్రమే కనిపిస్తుంది. అదే నా బిడ్డ భవిష్యత్తు. ఆ గమ్యాన్ని చేరుకునేంత ధైర్యం నాలో ఉంది. నాకు మగతోడు అవసరం లేదు. నేను నా బాధ్యతను నేర్పుతో నిర్వర్తించగలను. మీరు భయపడకండి, ధైర్యంగా ఉండండి అని చెప్పింది. ఇప్పుడు నా కోడలి కళ్ళల్లో అమాయకత్వం నాకు కనిపించలేదు. తనపై తనకున్న బలమైన నమ్మకం కనిపిస్తుంది. ఏ సమస్యకైనా ఎదురు వెళ్ళగలను అనే ధైర్యం కనిపిస్తుంది. ఇంటి బాధ్యతను ఒంటి చేతితోనే మోయగల ఆమె సామర్థ్యం కనిపిస్తుంది. ఆమె నిర్ణయించుకున్న గమ్యాన్ని చేరగల పట్టుదల కనిపిస్తుంది. నాకు నోట మాట రాలేదు. మళ్ళీ పెళ్లికి ఒప్పించే ప్రయత్నం చేయలేదు. నా చిన్న కోడలి ఆత్మ నిబ్బరాన్ని చూసి అలానే ఉండిపోయాను.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ సెక్షన్లో మీ అభిప్రాయాన్ని తెలియజేయండి, మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కు వీడియోను షేర్ చేయండి. చివరగా మరిన్ని వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయండి. Thank you.